Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే నేను అంటే రెండు రోజుల నుంచి ఎట్లుందంటే క్లైమేట్ చాలా ముసురు వేసుకొని ఉంది. అంటే వర్షము ఎక్కడో వర్షం పడతా ఉన్నట్టుంది. మనకి ఎండే లేదు, రెండు రోజుల నుంచి సూర్యుడే కనపడలేదు, పూర్తిగా ఎండే లేదనమాట. పూర్తిగా మబ్బులు వేసుకొని చలి చలిగా ఉంది. ఎట్లయితే మనకు వర్షాలు పడినప్పుడు ఉంటుందో అట్లా ఉందన్నమాట. మొత్తం చలి చలిగా ఉంది. అసలు ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి క్లైమేట్. వెనకాల చూడండి, నిన్న ఇట్లాగే ఉండింది, ఈరోజు కూడా ఇట్లాగే ఉండింది. దానికి తోడు ఇప్పుడు జలుబులు వచ్చేసినాయి ఇంట్లో, నాకు మా ఆవిడిద్దరికి జలుబు. ఈ జలుబు దగ్గు వచ్చేసింది. పిల్లలు అయితే కొంచెం యాక్టివ్గా ఉన్నారు, కానీ ఇక మా జలుబు దగ్గు పిల్లలకి ఎక్కడ అంటుకుంటుందో అని చెప్పి కంగారుగిని మరి పిల్లలకైతే రాకుండా ఉండాలి. ఎందుకంటే మనం వచ్చినా ఏదైనా తట్టుకోగలుగుతాం, కానీ పెద్దోళ్ళకి వస్తే పిల్లలకి వస్తే చాలా ఇబ్బంది. చూద్దాము, క్లైమేట్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఇక నేనైతే మా అబ్బాయిని పిలుచుకోవడానికి వెళ్ళాలి. ఫోర్ థర్టీ అయిపోయింది టైము. ఇక స్కూల్ కాడికి వెళ్ళేసి మా పెద్దోని పిలుచుకొని రావాలి. చిన్నోడైతే వచ్చేసాడు, ఇక పెద్దోని అయితే తీసుకొని రావాలి. మనము వెళ్దాం ఇప్పుడు స్కూల్ దగ్గరికి. అక్కడ ఉంది మన బండి, బయలుదేరాల. వర్షం కూడా వచ్చే వర్షంలో వర్షం రాలేదు, ఇట్లే ఉందన్నమాట. మార్నింగ్ నుంచి ఇట్లే ఉంది, వర్షం ఏం రాలేదు కాబట్టి ఏం ఇబ్బంది ఏం లేదు. పోయేసి చలి చలిగా ఉంది. స్వెటర్ని ఎత్తుకొని పోతా. మా వాడికి ముందుగానే చలి ఎక్కువ, స్వెటర్ని ఎత్తుకొని పోవాలి చలి లేకుండా ఉండడానికి. పోయేసి మా వాడిని అయితే పిలుచుకొని రావాలి. వెళ్దాం పదండి. వెళ్ళేసి మనం మా అబ్బాయిని అయితే పిలుచుకొని వచ్చేస్తాను నేను. అక్కడికి ఒక టాస్క్ అయిపోతుంది మనకు, మళ్ళీ కూడా వర్క్ ఉంది, అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. వెళ్దాం పదండి. ఇంకా మా ఆవిడ రెడీ అవుతుంది బజార్లోకి వెళ్ళాలని చెప్పేసి కూరగాయలు తెచ్చుకోవడానికి. ఇంకా ఆమెను బజార్లో వదిలేసి మనం స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మా ఆవిడని మార్కెట్లో అయితే వదిలేసి మనం మా అబ్బాయిని పెద్ద అబ్బాయిని పిలుచుకొని రావడానికి వెళ్ళాలి. ఇంక ఇప్పటికే టైం అయిపోయింది. చూడండి క్లైమేట్ కూడా ఎట్లా ఉందో. క్లైమేట్ అయితే చాలా ఘోరంగా ఉంది. అప్పుడే చూపించాను కదా. స్కూల్ పిల్లలు కూడా వెళ్తూ ఉన్నారు. హాస్టల్ ఉంది ఇక్కడ ఈ దగ్గరలో, హాస్టల్కి అయితే వెళ్తూ ఉన్నారు. ఇక మార్కెట్కి అయితే వెళ్తా ఉంది మా వాడు. మా ఆవిడని మార్కెట్లో దించేసి నేను స్కూల్ కాడికి అయితే వెళ్ళాలి. ఇక మా వాడికి చలి చలిగా ఉంది, చలిగా ఉంది, చాలా చలిగా ఉంది. అందుకనేసి మా పెద్దోడికి స్వెటర్ అయితే ఎత్తుకున్నాను, ఇంట్లో ఉండింది చిన్నది స్వెటరు. స్వెటర్ ఇస్తే వాడు ఇంటి దగ్గర నుంచి అంటే స్కూల్ దగ్గర నుంచి బండిలో వచ్చేటప్పుడు కొంచెం గాలి వస్తుంది కదా, చల్లగా ఉంటుంది. అందుకనేసి స్వెటర్ అయితే తీసుకున్నాను, స్వెటర్ కూడా ఎత్తుకున్నాను. ఇంకా మనం వెళ్దాం పదండి. వెళ్దాం బా. అలా వాడా వాడు ఆడో చోట ఆడుకుంటూ ఉంటారు. చిన్నోడు ఎక్కడికో పోయినాడు ఆడుకునేదానికి. వాళ్ళ బాబాయ్ ఇంటికాడ ఉన్నాడు కదా. సరేలేరా వేసుద్దాం. ఓకే, జలుబు మాత్రం తగ్గల, మొహం చూడండి ఎట్లుందో.
And cutting ready off ready
వద్దురా నేను చలిగిని చలిగిని మీ అమ్మ సంతలోకి పోయింది, రారా చెప్తున్నా
off ready సేపు ఎప్పుడు ఆపలే నువ్వు ఈడ.
ఆపలా ఎప్పుడు
ఏం మదే
ఏదో ఒకట్లే పో, తినేస్తావో అందరికంటే ముందే. విన్నారా? ఇప్పుడు వినా ఒక గంట సేపు వచ్చినావు.
ఆడ ఉంటే తీసుకొని వస్తా, లేకపోతే తీసుకొని వస్తా, లేకపోతే
యావో ఒకటి రెండు తీసుకురారా నువ్వు. పఫ్కాన్ ఉంటే రెండు తీసుకుర్రా, లేదంటే కన్నా వేరేటి రెండు తీసుకొని వచ్చి ఇచ్చేయి వానికి.
నాకు సంబంధం, నువ్వే చేయాల.
తీసుకురావు, నేనే ఇస్తా. బండ్లు వస్తూ ఉంటాయి ఉండు, పోవద్దు. కురుకురేలు లేవు అని చెప్పి ఓ బాధ. రాత్రి తెచ్చినాం నాలుగు కురుకురేలు, నాలుగు కురుకురేలు తినేసినారు. తినేసి దానికోసం కొట్టుకుంటున్నారు ఇప్పుడు. ఏం చెప్పాలో చెప్పండి. ఆఫ్టర్ ఆల్ కురుకురే కోసం కొట్లాడుకుంటున్నారు మా ఇంట్లో. ఏం చేసేది పిల్లలు, కురుకురేలు లేవంట. మా పెద్దోడికి ఊరికనే మాటకు ముందే ఏడుపు వస్తుంది మా పెద్దోడికి. ఏం చేద్దామా? మా చిన్నోడు తినేసినాడు, మా భార్య తినేసింది. ఏం చేయాలా, ఏం చేయలేం. పోయినా రా నాయనా, పంపించినారా, తీసుకొని వస్తాడంట. నిన్న జేసీబీ వస్తుందని చెప్పినాను కదా, జేసీబీ వస్తుంది, ఇదంతా క్లీన్ చేయాలని చెప్తే కదా, మరి జేసీబీ రాలేదు, నిన్న సాయంత్రం రాలేదు. మరి ఈరోజు వస్తుంది అనుకుంటే ఈరోజు కూడా రాలేదు.
దానికోసము అట్లాగే ఉండిపోయినాయి అనమాట. ఈ రేకులన్నీ కూడా ఇక్కడ పక్కన పెట్టాము. ఇవి సేఫ్టీ లేదు. ఇక్కడ రేకులు కూడా ఎట్లా పడితే అట్లా వేసేసినాం. మళ్ళీ కూడా అది క్లీన్ చేసిన తర్వాత అయితే అక్కడ వేసుకుందాంలే అని చెప్పేసి. కానీ ఏమైందంటే ఇక్కడ బెండ్ అయిపోతామని భయం ఉంది. చూడండి ఎట్లా పడితే అట్లా వేసేసినాము. పిల్లోళ్ళు మేము అవి సక్రమంగా కూడా వేయలేదు. ఇక ఏమన్నా బెండ్ అయిపోతామని చెప్పి భయపడుతున్నాను. చూడాలి, ఇవన్నీ మట్టంగా వేయాలి. ఎప్పుడన్నా వేస్తే బెండ్ కాకుండా ఉంటాయి. చూడండి అప్ అండ్ డౌన్ వేసిన దానివల్ల ఈ కమ్ములు అలాగే ఈ యొక్క రేకులు ఇవి బాగా మట్టంగా పెడితే బెండ్ కాకుండా ఉంటాయి. అన్నీ అట్లే ఉన్నాయి, ఏం బాగాలేదు అసలు. ఒక పని జరగడం లేదు అనుకుంటే దాంతోపాటు హెల్త్ ఇష్యూస్ ఎక్కువ వచ్చేసినాయి ఈ వారంలో. ఈ రెండు వారాల నుంచి ఫైనాన్షియల్గా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. అన్నీ ఉన్నాయి, ఏం చేసేది, ఏం చేయలేము, అసలు ఏం అర్థం కావట్లేదు ఏం చేయాలనేసి. ఉండే సమస్యలకి ఇవి అదనంగా సమస్యలు అనమాట. ఇక పిల్లల దగ్గర అయ్యప్ప మాల వేపిద్దాం అనుకుంటున్నాము. ఇక దానికి కూడా ఏడ అవకాశం లేదేమో అని చెప్పి బాధపడుతున్నాము. దేవుడి దయ అంతా కూడా పిల్లల దగ్గర అయ్యప్ప మాల అయితే వేపించాలా. అయ్యప్ప మాల వేపించేస్తే ఒక పని అయిపోతుంది. ఎప్పటి నుంచో మొక్కుబడి, ఒక్కరోజు వన్ డేనే లేండి, ఎక్కువ రోజులు ఏం లేదు. ఒక్కరోజు వేపించేసి మళ్ళీ కూడా ఇరుముడి కట్టుకొని వచ్చేయాలి. మాకు దగ్గరలోనే టెంపుల్ ఉంది అయ్యప్ప స్వామి ఇరుముడి, ఇక్కడ కూడా చెల్లించవచ్చు అనమాట. శబరిమలకే కాదు, ఇక్కడ చిన్నపిల్లలే కాబట్టి ఇప్పుడు అంతా శబరిమలకి వెళ్ళలేరు వాళ్ళు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత కావాలంటే మళ్ళీ మాల వేసుకుని వెళ్ళొచ్చు. అది అదొక అదొక పని ఉంది. ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. ఎందుకో పనులు ఏవి జరగడం లేదు. చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. అనుకున్నది ఒకటి కూడా అవ్వట్లేదు. ఇక ఏం చేసేదో ఏమో అర్థం కాకుండా అయిపోతుంది పరిస్థితి. ఇంట్లో ఏమాత్రం బాగాలేదు, అందరికీ హెల్త్ ఇష్యూసే. పిల్లలకు ఒక రకంగా ఉంది, ఇప్పుడు లైట్గా వాళ్ళకు కూడా మనకు ఈ జలుబు అనేది అటాక్ అయింది. మరి వాళ్ళకైనా వస్తే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇక ఇంకేమున్నదండి, ఈ క్లైమేట్ చేంజ్ అయిపోయింది బాగా పూర్తిగా. అందులో మొన్న మా బామర్ది వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడ వాటర్ డిఫరెన్స్ పూర్తిగా డిఫరెన్స్. ఆడ మినరల్ వాటర్ తాగరు వాళ్ళు, వాళ్ళు మామూలు బోర్లో వారే వాటర్ తాగుతారు. ఆ పళ్ళు నీళ్ళు కూడా కొంచెం చప్పగా ఉంటాయి. ఆ నీళ్ళ వల్ల ఏమైంది, ఆడికి వేడి చేసుకుని తాగినాం మేము, అయినా కానీ జలుబు అటాక్ అయిపోయింది. భలే ఇబ్బందిగా ఉంది, జలుబు అటాక్ అయిపోయింది. మరి ఇంకా దీనివల్ల జ్వరం రాకుండా ఉంటే చాలు స్వామి. జలుబు ఉన్నా కూడా ఎట్లా గట్లా అడ్జస్ట్ అవ్వచ్చు, జ్వరం రాకుండా ఉంటే చాలు, అదే మంచిది. చూద్దాం ఇంకా ఎట్లయితే అట్లా కానీ. ఇక మరిన్ని విషయాలు అయితే మీతో పంచుకోవాలి. ఇంకా రాను రాను మంచి మంచి vlogs అయితే ఉంటాయి. దయచేసి సపోర్ట్ చేయండి. ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు, లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోవట్లేదు. మరి ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు ఉండాలి, మీ సపోర్ట్ నాకు అవసరం. మరి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.